ఆపరేషన్ సిందూర్ పై చర్చతో లోక్సభ హీటెక్కింది. అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇవాళ రాజ్యసభలోనూ ఆపరేషన్ సిందూర్ పైన చర్చ ఉండబోతోంది. ప్రధాని మోదీ ఇవాళ ఆపరేషన్ సిందూర్ పై లోక్సభలో ప్రసంగించబోతున్నారు. నిన్న ఆపరేషన్ సిందూర్ పై చర్చ ప్రారంభించిన కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తమ సత్తా ఏంటో ప్రపంచానికి తెలిసిందన్నారు. విపక్షాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశమంతా పహల్గాం ఉగ్రదాడిని ఖండించింది అన్నారు. దేశ రక్షణ విషయంలో ఆచితూచి ప్రశ్నలు వేయాలని సూచించారు. పరీక్ష ఎలా రాశామనేది ముఖ్యం, కానీ చిన్న చిన్న విషయాలు పట్టించుకోవద్దన్నారు. ఆపరేషన్ సిందూర్ సక్సెస్ అయిందని గట్టిగా చెబుతున్నామని తెలిపారు. భారత సైన్యం దాడులతోనే పాక్ కాళ్ల బేరానికొచ్చిందన్నారు. ఏ అంశంలోనూ భారత్తో పాక్ సమానం కాదని, మన దేశ ప్రజల్ని సైనికుల్ని చంపుతుంటే తాము చూస్తూ ఊరుకోబోమని తెలిపారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం వారికే ముప్పుగా మారుతుందని రక్షణ మంత్రి రాజ్నాథ్ హెచ్చరించారు. ఇక పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద క్యాంపులపై దాడి చేశామని, లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ స్థావరాలను ధ్వంసం చేశామని తెలిపారు. 22 నిమిషాల్లోనే ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేశామని, 100 మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టామని తెలిపారు. ఉగ్రవాదులను అంతం చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. ఆపరేషన్ సిందూర్ పై నిన్న ప్రధానంగా లోక్సభ హీటెక్కింది. సుదీర్ఘంగా చర్చించారు. అటు అధికారం ఇటు విపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. ఇవాళ కూడా రాజ్యసభలో ఆపరేషన్ సిందూర్పై ప్రధానంగా చర్చ ఉండబోతోంది. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీ ఇవాళ ఆపరేషన్ సిందూర్పై లోక్సభలో కూడా ప్రసంగించబోతున్నారు. నిన్న ఆపరేషన్ సిందూర్పై చర్చ ప్రారంభించినటువంటి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అనేక వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సిందూర్తో భారత సత్తా ఏంటో ప్రపంచానికి తెలిసిందని ఘాటుగా వ్యాఖ్యానించారు. అటు విపక్షాలపై కూడా కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు రాజ్నాథ్ సింగ్. దేశమంతా పహల్గాం ఉగ్ర దాడిని ఖండించింది అన్నారు. దేశ రక్షణ విషయంలో కాస్త ఆచితూచి ప్రశ్నలు వేయాలంటూ విపక్షాలకు సూచించారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. అదేవిధంగా పరీక్ష ఎలా రాశామనేది ముఖ్యం, కానీ చిన్న చిన్న విషయాలు మాత్రం పట్టించుకోవద్దని సూచించారు. ఇక ఆపరేషన్ సిందూర్ సక్సెస్ అయిందని భారత్ గట్టిగా చెబుతుందని తెలిపారు. భారత సైన్యం దాడులతోనే పాక్ కాళ్ల బేరానికి వచ్చిందంటూ కూడా స్పష్టం చేశారు రాజ్నాథ్ సింగ్.